Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తగ్గేదేలే అంటూ ప్రూవ్ చేసుకున్నారు. ఎస్, పుష్ప తరహాలో పుష్ప మాత్రమే తగ్గడా, నేను కూడా తగ్గను అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లారిటీ చేశారు. తెలంగాణలో బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చేదే లేదని, అసెంబ్లీలో తాను ఏదైతే చెప్పానో అది దానికి పూర్తిగా కట్టుబడి ఉన్నానంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చేశారు. తెలంగాణ సినిమా ఇండస్ట్రీ అంటే హైదరాబాద్లో ఉన్న సినిమా పెద్దలు, అనేక మంది అనేక మంది ప్రముఖ స్టార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. సంధ్యా థియేటర్ పరిణామాల అనంతరం allu arjun అరెస్టు, ఆయన ప్రెస్ మీటు, పోలీసుల విచారణ, ఈ అన్ని అంశాల నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ ఒక మెట్టు దిగి ముఖ్యమంత్రి దగ్గర సమావేశానికి వచ్చింది. ముఖ్యమంత్రి ఈ సమావేశంలో చాలా క్లారిటీగా చెప్పేశారు. తనకు ఎవరితో వ్యక్తిగతంగా స్వార్థం లేదు, విభేదాలు లేవు, ఎవరిపైన కోపతాపాలు లేవు. ప్రజల పక్షాన్ని మాట్లాడతాను, ప్రజల పక్షమే ఆలోచిస్తానంటూ ముఖ్యమంత్రి చాలా క్లియర్ కట్గా చెప్పారు. సినిమా ఇండస్ట్రీని అభివృద్ధి చేసేందుకు హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలు కూడా ఇక్కడ నిర్మించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని, దీనికి అందరూ సహకరించాలని, కానీ ప్రజలకు ఇష్టం ప్రజలకు నష్టం కలిగించే ఏ చర్యకు నేను సమర్థించబోనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్గా ఆ సమావేశంలో చెప్పారు. ప్రముఖ నటులు, ప్రముఖ తారలు, దర్శకులు, ప్రొడ్యూసర్లు అందరూ ఈ సమావేశానికి హాజరయ్యారు. అందరూ రాష్ట్ర ప్రభుత్వంతో సఖ్యతనే కోరుకున్నారు. ప్రభుత్వం తమకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తోందంటూ కొనియాడారు. అయితే ముఖ్యమంత్రి మాత్రం ఈ విషయంలో తగ్గేదే లేదంటూ బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చేదే లేదన్నారు. తెలుగు సినిమా పరిశ్రమను మరింతగా అభివృద్ధి పరిచేందుకు కమిటీ వేద్దాం, సినిమా ఇండస్ట్రీని బాగా డెవలప్ చేద్దాం, తెలంగాణలో ఎక్కడైనా షూటింగ్ జరుపుకొని రెండు గంటల్లో హైదరాబాద్కు వచ్చేయచ్చంటూ ముఖ్యమంత్రి వివరణ ఇచ్చారు. అయితే ఈ సమావేశానికి పుష్ప రాలేదు, allu arjun రాలేదు. allu arjun రాకున్నా ఆయన తండ్రి allu aravind వచ్చారు. మరోవైపు మెగాస్టార్ కూడా ఈ సమావేశానికి రాలేదు. అయినప్పటికీ ఈ సమావేశం పూర్తి సానుకూల వాతావరణంలో కొనసాగిందని సినిమా ఇండస్ట్రీ పెద్దలు ప్రకటించారు.
ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఇతర అధికారులు, పోలీస్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఈ సమావేశం ద్వారా ముఖ్యమంత్రి క్లియర్ కట్గా తన సందేశాన్ని చెప్పేశారు. పెద్ద హీరోల సినిమాలకు బెనిఫిట్ షోలు ఇక ఉండవు, ఉండబోవంటూ ఆయన ఈ సినిమా పెద్దల మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పేశారు. అంటే ముఖ్యమంత్రి తగ్గేదే లేదని క్లారిటీ ఇచ్చేశారు.